ఇప్పుడు నువ్వన్నా నేను అన్నా ప్రాబ్లమ్స్ అవుతుంది కదా. ఇప్పుడు ఎందుకంటే మేము ఎంసీ మీటింగ్ అది ఏదైనా డిస్కస్ చేస్తాము, తెప్పిస్తాం. ఓకే, తెప్పిస్తాం. ఏమన్నా ఏందో రాసుకో, తెప్పిద్దాం. ఎవరన్నా ఇప్పుడు అవి ఎందుకంటే ఎలుకలు కొట్టే అనుకో మన సంఘం లాస్ అవుతాం. ఇదంతా మన అందరి సంఘమే. నెక్స్ట్ ఇంకా అది కూడా అయిపోయినాము. రైస్ మా ఎలుకలు బాగుంటాయి కొడితే అది ఎవరు లాస్ అయితే మన సంఘమే లాస్ అవుతుంది.
నేనే ఫోన్ చేస్తా.
తెప్పించు ప్రాబ్లం కాదు, ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. నాకు కొట్టినామనుకో అది ఎలుకలు కొట్టినాయి అనుకో ప్రాబ్లమ్స్ అవుతుంది.
కానీ మన దగ్గర ఆదాయం లేదు, మన సొసైటీలో డబ్బు లేదంటే నువ్వు ఇన్ని రోజులు పూలు పట్టాలి కానీ మాత్రం కానీ
10 చేసిన ఒక్కొక్కటి 1,00,000 రూపాయలు చిల్లర అది చూస్తే కనిపిస్తుంది. అది బాగా కొనే ఇప్పుడు
10 lakhs లోపే, 10 లక్షల లోపే 3 టన్నులు 3 టన్నులు ఉడికిస్తుంది. అదే సొసైటీ చూసుకో.
చెప్తా.
మీరు మంచి ఒక మంచి మాట్లాడంగా అడ్డం నేను మాట్లాడుతూ పరదేశం
ఇప్పుడు
అక్కడ మా సిబ్బంది మనిషి ఒక వ్యక్తి వస్తాడు, మీరు ఓన్లీ మాట్లాడుకుంటారు అంటాడు. లక్ష మాకు ఇస్తే సరిపోతుంది.
ఇప్పుడు మా డిస్పాలిటీ రెండు
రెంట్ వస్తుంది కదా, భారతం దొరుకుడు కాదు, స్టాండర్డ్ వస్తలేదు, దొరుకుతుంది. పాత సొసైటీ నుంచి భారతం కొనడానికి ఇయ్యాలి, పర్మిషన్ ఇవ్వాలి.
కంపల్సరిగా తేవాలి. ప్రతి సొసైటీలో నేను చూపిస్తాను. ప్రతి కూడా
ఎకరాలు తీసుకొని పనిచేస్తుంది. ఇందిరమ్మ టార్చ్ కాడ 1500 అయితే మిగతాది ఇప్పుడు మీకు
సొసైటీది కాదు, మరి అందరి సంఘం, ఈ సంఘం నడవాలి. ఇప్పుడు బిల్డింగ్ కట్టలేమా?
నమస్కారం. అయితే ఇప్పుడు మీరు అందరూ వచ్చిన
మాకెంత ఇబ్బంది అవుతుంది, ఒక రైతులకు బాగా ఇబ్బంది అవుతుంది.
ఈ సొసైటీలో మహాసభ జరగడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన ఏకాగ్రంగా కొన్ని తీర్మానాలు చేయబడ్డాయి. ఆ తీర్మానాలు ఏమేమిటి అంటే, మన రైతులు అందరికీ ఏకకాలంగా సబ్సిడీ రావాలని, ఒకటేసారి రావాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. ఇంకోటి, ఈ వర్షాకాలము సన్నపట్లకు బోనస్ ఇస్తున్నారు కాబట్టి ఇమ్మీడియట్లీ ఏకకాలంగా బోనస్ కూడా ఇవ్వాలని ప్రభుత్వానికి ఈ తీర్మానం చేసి పంపడం జరిగింది. అలాగే ఎక్కడెక్కడ కేంద్రాలు ఉన్నాయో అక్కడ కూడా నీటి సదుపాయాలు, సాపు ఉండడము, బ్లేడ్ కొట్టించడము అన్నీ దగ్గరుండి చూసుకోగలము. ఎక్కడ కూడా కాంటాలు, గన్ని బ్యాగులు కానీ, ఇంకా లారీలు కానీ, అమాలి కానీ ఎక్కడ కూడా రైతు సెంటర్ కాడ ప్రాబ్లం రాకుండా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో అన్ని జాగాలో అన్ని చూసుకోగలమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మా సొసైటీలో మొత్తం సభ్యుల సంఖ్య 739. అందులో భాగంగా 376 మందికి రుణమాఫీ వచ్చింది. ఇందులో 3,72,70,086 రూపాయలు రుణమాఫీ వచ్చింది. ఇంకా 376 మందికి రుణమాఫీ రావాలి. అది కూడా ఏకకాలంగా రుణమాఫీ చేయాలని చెప్పి ఈ సభగా తీర్మానం చేసి పంపుతున్నాం. ఈ మా సభ మహాసభకు వచ్చిన మా డైరెక్టర్లకు, అలాగే మా పాలక వర్గంకు, అలాగే రైతులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సభ సక్సెస్ చేసిన రైతులందరికీ ధన్యవాదాలు.